ఈరోజు మనం దుర్గమ్మ సన్నిధిలో ఉన్నామండి. అమ్మవారి దయతో మెట్ల పూజ చేయడానికి ఇక్కడికి వచ్చానన్నమాట. మెట్ల పూజ చేయాలని సంకల్పం కలిగిందనమాట. ముందుగా మెట్లు స్టార్ట్ అయ్యే చోట కొంచెం నీళ్లు జల్లి, అలాగే బియ్యపిండితో అష్టదళ పద్మం వేసి దానిపైన పసుపు కుంకాలతో అలంకారం చేసుకోవాలి. తర్వాత ఒక తమలపాకుపై గణేషుని అమ్మవారిని కూడా తయారు చేసి పెట్టుకుని పువ్వులతో అలంకారం చేసి దీపారాధన చేసిన తర్వాత గణేష్కి మనం షోడశోపచార పూజ చేసేసిన తర్వాత అమ్మవారికి కూడా సంకల్పం చెప్పుకుని దుర్గా ఏ నమః అనుకుంటూ కానీ పసుపు కుంకాలతో పువ్వులతో చక్కగా మనం పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చిన తర్వాత మనం ఇంకా మెట్ల పూజని స్టార్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ మెట్టు దగ్గర ఇలా పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా మనం ఫస్ట్ మెట్టు దగ్గర ఎలా అయితే స్టార్ట్ చేసామో పూజ మొత్తం అంతా కూడా అలాగే చేయాలండి. అంటే కొంచెం పసుపు రాసి ఒక్క బొట్టుతో కొంతమంది స్టార్ట్ చేస్తారు, ఐదు బొట్లు పెట్టి కొంతమంది స్టార్ట్ చేస్తారనమాట. మనం ముందు ఎలా స్టార్ట్ చేస్తే మొత్తం అంతా కూడా అలాగే చేసుకోవాలి అని చెప్పి ఇక్కడ మనకి ఒక నియమం అయితే ఉందండి. అంటే కొన్ని పదకొండు మెట్లు ఐదు బొట్లు పెడతాము, ఐదు ఐదు మెట్లు ఐదు బొట్లు పెడతామని కూడా కొంతమంది అనుకుంటారట. ఈ పూజ చేసుకోవటానికి ఉదయాన్నే లేచి మనం తలస్నానం చేస్తాం కదా, ఎలాగూ తలస్నానం చేసేసి తలలో పూలు పెట్టుకుని అలాగే కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్ళకి పసుపు రాసుకుని మనం కూడా చక్కగా పవిత్రంగా తయారయ్యి మెట్ల పూజకి రావాలండి. ఇలా పసుపు రాసేసి ఇలా కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వెళ్ళటమే అనమాట. మనకి నోటికొచ్చిన అష్టకాలు సహస్రాలు అన్నీ కూడా చదువుకుంటూ చేసుకోవచ్చండి. లలితా సహస్రం, దుర్గా ద్వాత్రిశనామ మాలా స్తోత్రం, దుర్గా అష్టకం, అలాగే అర్జునకృత దుర్గా స్తోత్రం ఉంటుంది కదా, ఇవన్నీ కూడా చదువుకుంటూ దేవి ఖడ్గమాల ఇవన్నీ కూడా చదువుకుంటూ చేశామండి. ఈ పసుపులో మాటిమాటికి కొంచెం గట్టిపడిపోతూ ఉంటుందన్నమాట. మనం వాటర్ బాటిల్ పక్కనే పెట్టుకోవాలి. ఎవరైనా పక్కనుంటే, నాకంటే మా చెల్లి ఉంది కాబట్టి మధ్య మధ్యలో తడుపుతూ అలా చేసుకున్నాం అనమాట. కొంచెం పల్చగా చేసుకుంటూ మనం రాస్తూ ఉండాలన్నమాట మెట్లకి. చాలామంది కోరికలు కోరుకుని చేస్తూ ఉంటారండి. కోరిన వెంటనే తీర్చే కొంగు బంగారమే అని చెప్పేసి అమ్మవారిని మనం దుర్గా అమ్మవారిని అంటూ ఉంటారు కదా. ఏమైనా కోరుకుని గనక చేస్తే వెంటనే నెరవేరుతాయని చెప్పేసి చాలామంది భక్తులు వస్తూ ఉంటారండి. ఫ్రైడేస్, సండేస్, దుర్గా నవరాత్రులు, శ్రావణ మాసం అలాంటప్పుడైతే మాత్రం చాలా కిక్కిరిసిపోయి ఉంటుందండి. పూజ చేయటానికి కూడా అసలు మనకి అవదనమాట. ఈ మెట్ల పూజ ఎప్పుడు చేసుకున్నా కూడా కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు ఆ ఆనందం అలా ఉండిపోతుందనమాట. ఎంతో సంతృప్తిగా చక్కగా మెట్ల పూజ చేసుకొచ్చాం కదా అని ఒక రకమైన ఆనందం, మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉంటుందండి. మెట్ల పూజలో అంత పవర్ ఉందన్నమాట. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమే కనకదుర్గమ్మ మెట్ల పూజ అని చెప్పేసి చాలామంది భక్తులు చాలా నమ్మకంతో చేస్తూ ఉంటారండి.